ఈ సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాలి ఈ సంక్రాంతికి.
రాజాసాబ్ ఒక్క మాటలో ఎన్ని వేల కోట్లు కొడుతుంది?
చెప్తా చెప్తా రాజాసాబ్ సినిమా అదే చెప్పి తినే ఈ సంక్రాంతికి ప్రతి సినిమా హిట్ అవ్వాలా, ప్రతి సినిమా 1000 కోట్లు దాటాల, ప్రతి సినిమాకి 1000 అది కూడా ఆడాలి.
అనగనగా ఒక రోజు
మళ్ళీ అనగనగా ఒకరోజు ఆ రాజు అది సరే అనగనగా ఒకరోజు అంట, ఆ సినిమా కూడా బాగా ఆడాలి.
రోజు కదా రాజు అది.
అలాగే భక్త మహాశయులకు విజ్ఞప్తి అంట, ఆ సినిమా కూడా బాగా ఆడాల.
నీకు గుర్తుందో టైటిల్ బాగానే.
ఇంకా ఈ సంక్రాంతికి ఏ సినిమాలో అన్ని బాగా ఆడాల, చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేకుండా అభిమానులందరూ ఒకటవ్వాల. అభిమానులందరూ ఒకటైపోయి ఒకవేళ ఒకటగా కాకపోతే మీలో మీరే ఫ్యాన్స్ ఉంటారు కదా, మీరే మీరే పిల్లనిచ్చుకొని పెళ్లిళ్ళు చేసుకోండి, బంధువులు అవ్వండి. ఇది అభిమానం అంటే అది.
సూపర్ బ్రో, అది
ఏది ఇదో నేను ప్రభాస్ ఫ్యాన్ని, నువ్వు ప్రభాస్ ఫ్యానే, మన ఇద్దరం బంధువులు అవుదాం.
మహేష్ బాబు
ఎప్పుడు కలుపుకున్నది?
నువ్వు చిరంజీవి ఫ్యానే, నేను చిరంజీవి ఫ్యానే, నువ్వు పేదోడివి, నాకు డబ్బులు ఉన్నాయి చేసుకో, నా ఇంట్లో పిల్లని నువ్వు చేసుకో పెళ్ళి, నీ ఇంట్లో పిల్లని నేను చేసుకుంటా. ఈ సంక్రాంతికి మనం మనం బంధువులు అవుదాం.
అలాగే బంధువులు అయిపోవాలంటారు.
కులం మతం అనే భావన లేకుండా అందరూ కలిసిపోదాం.
ఓకే
అప్పుడు సినిమా హీరోలు అందరూ ఒకటవుతారు, దేశం మొత్తం ఒకటవుద్ది, మనమంతా ఒకటవుతాం. ఆలోచించండి. ఇది సినిమాకు ఉండాల్సిన తలరాత మారాల్సింది ఇది.
అది నువ్వు చెప్తే నా సినిమా అవుద్ది అంటున్నారు.
సినిమా తీసేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సింది ఇది.
కొడక పక్కకి
సినిమా డైరెక్టర్, సినిమా డైరెక్టర్ అందరూ
వెరీ గుడ్. అమ్మ వెంకటేష్ వచ్చాడు నీళ్ళు ఇప్పుడు.
ఈడ కామెంట్.
ఖచ్చితంగా ఈ సినిమాలన్నీ ఈ సంక్రాంతి ప్రతి సినిమా బాగాడాల.
ఏది ఎన్ని కోట్లు కలెక్ట్ చేద్దాం బ్రో?
ఏది అదే అదే ప్రతి సినిమా 1000 కోట్లు దాటాలని నా బాధ అంతే.
కోట్లు ఎన్ని కోట్లు కలెక్ట్? సూపర్.
వద్దా వద్దా వద్దా?
ఉండాలి ఉండాలి, ఇండస్ట్రీ బాగుండాలి, నువ్వు కూడా బాగుండాలి.
చూడదే చూడదే ఆయన ఏమన్నాడు, ఆయన నీ వల్ల ఆ సినిమా ఫ్లాప్ అవుద్ది, ఐ బొమ్మ రవి వల్ల ఈ సినిమా ఫ్లాప్ అవుద్ది, ఇది అన్యాయం, ఇది ఎక్కడా లేవు ఇలాంటి వాళ్ళని ఎక్కడ మనం చూడాల. ఇలాంటివి ఎక్కడ అసలు ఇలాంటి చరిత్రలో కానీ ఎక్కడ చూసుకుంటే ఎక్కడ ఇలాంటి అన్యాయం అరాచకాలు లేవు. ఎవరో వల్ల ఈ సినిమా ఫ్లాప్ అవుతుందంటే ఎలా నమ్ముతారు చెప్పండి? సినిమా బాగుంటే దేనికి ఆడదు?
సినిమాలో కంటెంట్ దమ్ముంటే ఎందుకు?
సినిమాలో కంటెంట్ అయినా, దమ్ము అయినా, ధైర్యం అయినా, పాటలైనా, ఆటలైనా, ఏవైనా, సామాన్లైనా,
ఎవడో వచ్చాడో
ధైర్యం నితిన్ గారిది
ఏదేది ఏముంది, సినిమా బాగుండాలంతే.
అంతే,
ఓకే,
నువ్వు బాగా తీయకుండా నీ వల్ల పోయింది, నా వల్ల పోయిందని, ఐబొమ్మ రవి వల్ల పోయింది అనుకోవడం నీ మైండ్, నీ మూర్ఖత్వం.
చాలా తప్పు.
మారాలా, మీరంతా మారండి.
కాదు కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ గా క్వశ్చన్ అడుగుతా. ఫిలిం ఛాంబర్ లో నీ మీద కూడా చాలా మంది ఇట్లా మీటింగ్లు పెట్టుకున్నారు అని చెప్పేసి విన్నాము.
చూసారా, రూపాయి దిక్కులో నోడి మీద, అనాథ మీద, ఏం నోడి మీద
మైకి కింద పెట్టిన
అంటే ప్రత్యేకంగా
నా మీద టార్గెట్ చేసి అన్యాయం ఇది, దారుణం ఇది. ఇప్పుడు నేను చెప్పినది మాత్రం అయిపోద్ది అదే. సరే, ఇప్పుడు నేను ఏ సినిమాకి రివ్యూ చెప్పను, ఆ సినిమా ఆడుతుందో లేదో గ్యారెంటీ ఉందా? సరే, ఇప్పుడు నేను సినిమా రివ్యూ చెప్పినంత మాత్రం ఆ సినిమా పోతుందో పోతుందో గ్యారెంటీ ఉందా?
లేదు,
లేదు. కాబట్టి దయచేసి మీరు మారండి. సినిమా అంటే ఏంది? ప్రజల్లో మార్పు తేవాలి, ప్రజల్ని మూఢనమ్మకం చేయకూడదు. నీ వల్ల ఈ సినిమా ఫ్లాప్ అవుతుంది అనకూడదు, తప్పది ఎవరైనా కానీ. మొన్నటి మొన్న ఆయన అన్నాడంటే ఏమని, సినిమాల్లోనే కాదు బయట కూడా మీరు బట్టలు ఇప్పుకొని తిరగడం రాంగ్ అమ్మన్నాడంట. ఆయన మీద దాడులు.
తప్పు.
ఆ శివాజీ గారి మీద దేవుడైనా ఒక మాట చెప్పాడు, ఏమని? అమ్మా మీరు సినిమాల్లో అయినా బయటైనా బట్టలు ఇప్పి తిరగండి అమ్మా, తెలుగు చలనచిత్ర పరిశ్రమ.
సైకిల్ కొంచెం కింద పెట్టు.
Okay okay.
Thank you bro. ఎక్కడి నుంచి చెప్పాము?
ఏడో బ్రో, ఏడుతుంటే ఇబ్బంది అవుతుంది.
దయచేసి ఇప్పటికైనా మారండి అయ్యా, మారండి అయ్యా.
ఏడవకుండా చెప్పు.
సినిమాని బతికించండి అయ్యా.
తెలుగు సినిమా ఫీల్డ్ని బతికించండి అమ్మా, బతికించండి. ఇది మీ చేతుల్లో
చాలా.
రే రే రే, కామెంట్లు రా కూడా ఫాస్ట్ రిలీజ్ అయిందా?
ఉంది. ఓ సారీ, ఎమోషన్ అయ్యా. ఇప్పుడే మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా ట్రైలర్ చూసా. ఇది ఎవరిదో కాదు, మెగాస్టార్ చిరంజీవి గారిది. 72 ఏళ్ల సంవత్సరాలు పైబడినా కూడా, అంటే మెగాస్టార్ చిరంజీవి గారు 70 సంవత్సరాలు పైబడ్డా కూడా ఏ మాత్రం అదే మాసు, అదే గ్రేసు, అదే డ్యాన్సులు, అదే ఫైట్లు, అదే డైలాగులు, అదే కామెడీ టైమింగ్, అదే ఎక్స్ప్రెషన్స్ అన్ని చూడండి. అబ్బా ఎక్సలెంట్. అసలు చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఎలా చేస్తున్నాడంటే 20 సంవత్సరాల పిల్లలాగే సేమ్ అంతే. ఒక స్టాలిన్, ఒక ఠాగూర్, ఒక ముఠా మేస్త్రి ఆ సినిమాలో లాగే సేమ్ అదే కంటెంట్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా అదే విధంగా ఈ సినిమాలో చిరంజీవి పక్కనే నయనతార, అబ్బా అబ్బా 40 సంవత్సరాలు పైపడ్డా కూడా ఆమె అందరూ ఆంటీ అన్నారు. తప్పు, నయనతార ఆంటీ కదా, అమ్మాయి ఆమె. కాబట్టి చూడండి, యాక్టర్లు అందరూ మన కోసం, మన పేద ప్రజల కోసం సినిమాలు తీస్తున్నారు. వాళ్ళు అన్నారు, నేను అనలే, ఇది సినిమా యాక్టర్లు అన్నారు, ఇది ప్రతి ఒక్క పేదవాడు చూడాలి ఈ సినిమా అన్నారు. కాబట్టి సినిమా అనేది ప్రతి ఒక్కరు చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి. సినిమా చూడడం వల్ల మన మైండ్లో మార్పులు రావాలి, పేదరికం పోవాలి. అదే నా బాధ, నా భావన అది. కానీ సినిమాల వల్ల మూఢనమ్మకాలు పోవట్లే, పెరుగుతున్నాయి. ఆయన కూడా అంటాడు ఏమని, ఐబొమ్మ రవి వల్ల ఈ సినిమా దొబ్బింది అన్నారు. అన్యాయం ఇది, దారుణం. ఐబొమ్మ రవి వల్ల, సినిమా రివ్యూలు చెప్పే వాళ్ళ వల్ల ఏ సినిమా ఆడకుండా పోదు. సినిమాలో కంటెంట్ బాగుండాలి, సినిమా చూడడానికి బాగుండాలి, అప్పుడు కానీ ఆ సినిమా ఆడదు. కాబట్టి సినిమా హీరోలు కానీ డైరెక్టర్ కానీ దయచేసి మూఢనమ్మకాలు వదిలేసేయండి, మా జనాల్ని బతకనివ్వండి. మీ వల్ల 10 మందికి మేలు అవ్వాలి కానీ మీ వల్ల కీడు రాకూడదు అనమాట. కాబట్టి ఈ మనశంకర్ వరప్రసాద్ అనే సినిమా ఖచ్చితంగా బాగా ఆడాలి. అదేవిధంగా సంక్రాంతికి వచ్చే ప్రతి సినిమా హిట్ అవ్వాలి, ప్రతి సినిమాకి ఒక 1000 కోట్లు రావాలి ఆదాయం. అదేవిధంగా తెలుగు సినిమా ఫీల్డ్లో ఎంతమంది కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ 50% సంక్రాంతి పండగకి షేరింగ్ ఇవ్వాలంతే. ఎందుకంటే పేదవాళ్ళకి మేలు జరిగితేనే నిజమైన సినిమా పండగ అది. కాబట్టి ఖచ్చితంగా మనశంకర్ వరప్రసాద్ ఈ సినిమాతో పాటు రాజాసాబు, భక్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే అదే సినిమా ఏదే అనగనగా ఒక రాజు అనుకుంటా ఆ సినిమా కానీ, ఇంకేంది ఆ నారి నారి నడుమ మురారి, ఇది కూడా ఆ జననాయకుడు చూడండి, జననాయకుడు అంట పరాశక్తి అంట దాదాపు 10-15 సినిమాలు ఒకేసారి. కాబట్టి ఒకేసారి పడ్డం అనేది కూడా కాస్త ప్రాబ్లమే. దేనికంటే థియేటర్ ఉండవు, పైగా టికెట్లు చూస్తే కూడా దారుణం. ఒక 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ పెట్టి నేల టికెట్ పైన 10,000 పెట్టినా పర్లే. ఎందుకంటే ఉన్నోడు లేనోడు అందరికీ ఆ సినిమా దక్కాలి, చూడాలి. కాబట్టి ఏంటంటే నా వంతు నేను చెప్పేదల్లా ఇదే, దయచేసి అన్ని సినిమాలు బాగా ఆడాలి, అన్ని సినిమాలు చూస్తాం. సినిమా బాగుంటే ఖచ్చితంగా ఆ సినిమా బాగా ఆడుతుంది. అంతేగాని పెద్ద సినిమా చిన్న సినిమానే వద్దనమాట భావన. తీసేయండి ఇది. ఆ ట్రైలర్ మీద ట్రోలింగ్, అదే ట్రైలర్ మీద ట్రోలింగ్ అంట. కాబట్టి ట్రైలర్ మీద ట్రోలింగ్ వచ్చినా, టీజర్ మీద ట్రోలింగ్ వచ్చినా, సినిమా యాక్టర్ల మీద ట్రోలింగ్ వచ్చినా అవన్నీ కామన్. ఎందుకంటే ప్రతి సినిమా హీరోని ట్రోలింగ్ చేస్తున్నారు. కాబట్టి ట్రోలింగ్ అవ్వడం వల్ల ఆదాయం వాళ్ళకి, మనకేమి లే. కాబట్టి సినిమా వాళ్ళకి చెప్పేదల్లా ఒకటే, చిరంజీవి గారైనా, బాలకృష్ణ గారైనా, నాగార్జున అయినా, వెంకటేష్ అయినా, మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని చూసి ఈ సినిమా యాక్టర్లు ప్రభాస్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, అల్లు అర్జున్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ ఫాలో అవుతున్నారు. ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనే భావన లేకుండా. కాబట్టి ఈసారైనా ఈ సంక్రాంతికైనా సినిమాలన్నీ బాగా ఆడాలి, సినిమా కార్మికులందరూ బతకాలి. కాబట్టి దయచేసి మీరు అంత సహాయం చేయాలి, అది నేను కోరుకునేది అదే. ఇంకా అదేవిధంగా మన విజయ్ అన్న, తమిళనాడు విజయ్, ఒక తమిళ సినిమా డబ్బింగ్ అయింది, దాన్ని భగవంత్ కేసరి అన్నారు. సరే ఏదో ఒకటి సినిమా ఒకవేళ యాజ్ అదే ఉన్నా పర్లే, కానీ ఆ సినిమాలో కంటెంట్ ఉండి, ఆ సినిమాలో దమ్ము ఉంటే, ఆ సినిమాలో కథనం బాగుంటే దాన్ని కూడా ఆపలేడు ఇంకా. కాబట్టి ఈ సినిమా కూడా జననాయకుడు అనే సినిమా కూడా బాగా ఆడాలా, ఆ సినిమా కూడా ఖచ్చితంగా ఆ సినిమా కూడా ఒక 1000 కోట్లు రావాలా. ఆ సినిమా చేయడం వల్ల అతను తమిళనాడులో ముఖ్యమంత్రి అవ్వాలి. చూడండి, సినిమాల వల్ల ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. అంటే సినిమా అనేది అంత గొప్పది, సినిమా రంగం అనేది అంత గట్టిది. చిత్ర పరిశ్రమ వల్ల మన చేతుల్లో వాళ్ళ చేతుల్లో మార్చుకునే శక్తి ఉందంటే కారణం సినిమా, కేవలం సినిమా. సినిమా వల్లే ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, సీఎంలు అయ్యారు, పిఎంలు కూడా అవుపోతారు. కాబట్టి సినిమా తీసేది బాగా తీయండి, 10 మందికి ఉపయోగపడేలా తీయండి. అంతేగాని సినిమా వల్ల 10 మంది నాశనం అయిపోవాలని, 10 మంది మట్టి కొట్టుకుపోవాలని, 10 మందిలో మూఢనమ్మకాలు రావాలని చేయకండి. సినిమా వల్ల మైండ్ అప్డేట్ అవ్వాలా, సినిమా వల్ల బతుకులు మారాలా. సరే స్టాప్. మొత్తానికి ఈ సంక్రాంతి పండక్కి ప్రతి సినిమా బాగా ఆడుతుంది, ప్రతి సినిమాకి 1000 కోట్లు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.